అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ హ్యాపీ క్రిస్మస్. ఓకేనా? పోతే రేపనా ఏంది ఆ కథ కరకరం చూసిరా మొత్తం ఎట్లా మంచు పట్టిందో. ఖమ్మంలో ఉన్నాం మనం, మళ్ళీ సూర్యాపేట వెళ్ళేది ఉంది. వాటి పోతే వీడియోలోకి పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ అనంతపూర్ డిస్టిక్ గంగవరం బెలుగప్ప బెలుగప్ప విలేజ్ అన్నాడు. ఆ నుంచి అన్న మనకు Ford Figo T D C I titanium two thousand eleven model diesel version ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, front power window, back manual window, A C chilled ఉంది, total company paint, non accident. పోతే second owner car, two lakh fifty thousand తిరిగింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. టైర్స్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా two thousand twenty four eighth month వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, ఆగస్టు వరకు. వాటి పోతే లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, కార్ టోటల్ గుడ్ కండిషన్ అన్న. దీని ప్రైస్ వచ్చేసి one lakh eighty thousand expect చేసిరు, ఫైనల్గా వన్ ల్యాక్ సిక్స్టీ అన్నారు. మనం వన్ ల్యాక్ ఫిఫ్టీ ఫైవ్ పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష యాభై ఐదు వేలలో కూడా నెగోషియబుల్ ఉంది, తగ్గిస్తారు. ఆంధ్రప్రదేశ్ స్టేట్ అనంతపూర్ డిస్టిక్ గంగవరం పోస్ట్ బెలుగుప్ప బెలుగప్ప ఏదో ఉంది విలేజ్, అక్కడ నుండి పెట్టిండు అన్న డిపార్ట్మెంట్ అట్టుంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Two thousand eleven two thousand twenty six వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. ఫోర్డ్ ఫీగో టీడీసీఐ టైటానియం. ఓకేనా? ఒక లక్ష యాభై ఐదు వేలలో నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఇంజన్, బాడీ, సస్పెన్షన్ మొత్తం చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఫోన్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొన్న నెంబర్స్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మీ క్లాసులో అందిద్దాం. ఓకేనా? కార్లు అయితే ఇంకా ఉన్నాయి, అప్లోడ్ చేసి చేస్తూనే ఉంటాం. ఓకేనా? ఓకేనా? ఉంటా. Right, best of luck, nice day. మరోసారి అందరికీ హ్యాపీ క్రిస్మస్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ. Ford Figo T D C I titanium two thousand eleven model diesel version ఈ కార్ని ఆంధ్రప్రదేశ్ స్టేట్ గంగవరం పోస్ట్ బెలుగప్ప విలేజ్ నుండి పెట్టారన్న. బట్ పోతే two thousand eleven two thousand twenty six వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. పవర్ స్టీరింగ్, బట్ పోతే front power windows, back manual windows, A C chilled ఉంది. Total company paint, non accident, second owner car, two lakh fifty thousand genuine reading అంటున్నారు. ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్ అంటున్నారన్న. టైర్స్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వచ్చేసి two thousand twenty four August అంటే ఎయిత్ మంత్ వరకు ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది. ఇంజన్ అయితే గుడ్ కండిషన్ అంటున్నారు. సీటింగ్ కూడా లెదర్ సీటింగ్ ఉంది.
ఓకేనా? కార్ అయితే ఒరిజినల్ అన్న, ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు అంటున్నారు. Two thousand eleven two thousand twenty six వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. బట్ పోతే ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న వన్ ల్యాక్ ఎయిటీ ఎక్స్పెక్ట్ చేసిరు, మనం అంత పెట్టమని చెప్పినాం. ఫైనల్గా వన్ ల్యాక్ సిక్స్టీ అన్నారు, వన్ ల్యాక్ ఫిఫ్టీ ఫైవ్ పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. ఓకే అన్నారు. వన్ ల్యాక్ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్లో కూడా నెగోషియబుల్ ఉంది, తగ్గిస్తారు, ఫైనల్ కాదు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. Ford Figo T D C I titanium two thousand eleven diesel version two thousand twenty six వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. పవర్ స్టీరింగ్, బట్ పోతే front power window, back manual window, A C chilled, total company paint, non accident, seventy five percent tyres ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే ఇదన్న. బట్ పోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు బి వన్ నైంటీ త్రీ అని పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి బి వన్ నైంటీ త్రీ అని పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఓనర్ నెంబర్స్ పెడుతూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుందన్న. ఓకేనా? కార్ అయితే ఇది. బట్ పోతే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా అమ్మకానికి ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మ్యాక్సిమం మనం below one lakh, below two lakh, below three lakh కార్లకి prefer చేస్తాం. కార్ అయితే ఇది. ఓకేనా? గంగవరం పోస్టు, బెలుగప్ప, బెలుగప్ప మండల్, అనంతపూర్. ఓకేనా? కార్ అయితే ఇది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఉంటే పెట్టండి, మిడిల్ క్లాస్కి అందిద్దాం. ఓకేనా? మనమైతే ఖమ్మంలో ఉన్నాం, బట్ ఎక్కడున్నా కూడా వీడియోలు అయితే టైం టైం అప్లోడ్ చేస్తూనే ఉంటాం. ఓకేనా? ఓకే అన్న, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే మరోసారి అందరికీ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ happy Christmas, enjoy day. Right అన్న, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా ఇష్టం.